సాయి కిరణ్ గారు అలాగే స్రవంతి గారు ఈ మధ్య రీసెంట్గా మ్యారేజ్ చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. మరి వీళ్ళిద్దరైతే కోయిలమ్మ, భానుమతి సీరియల్లో అయితే కలిసి అయితే నటించారు. సాయి కిరణ్ గారు నటించిన గుప్పెడంత మనసు సీరియల్ అయితే ఇప్పటికీ ప్రేక్షకుల ఆదరణ పొందుతూనే ఉంది. మరి ఈ జంట అయితే ఇప్పుడైతే ఒక గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకున్నారు వాళ్ళ సోషల్ మీడియా వేదిక ద్వారా అయితే. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటంటే వీళ్ళిద్దరు కాస్త ముగ్గురు అవుతున్నారంట. మా ఫ్యామిలీలోకి ఇంకొక కొత్త మెంబర్ అయితే యాడ్ అవబోతున్నారని చెప్పేసి సాయివంతి గారు అయితే బేబీ బంప్తో ఉన్న ఫోటోలను అయితే తన సోషల్ మీడియా వేదిక ద్వారా అయితే షేర్ చేసుకున్నారు. మరి ఈ విషయం తెలిసిన వీళ్ళ ఫ్యాన్స్ అయితే వీళ్ళిద్దరికైతే కంగ్రాచులేషన్స్ చెప్తూ కామెంట్స్ అయితే చేస్తున్నారు. మరి ఈ వీడియోలో అయితే స్రవంతి గారు బేబీ బంప్తో ఉన్న కొన్ని ఫోటోల్ని, సాయి కిరణ్ గారితో కలిసి దిగిన ఫోటోల్ని మీరు కూడా చూసేయండి. సాయి కిరణ్ గారు నటించిన గుప్పెడంత మనసు సీరియల్ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మరి ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.